అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన బైక్ ర్యాలీ ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర ఆరోగ్య మంత్రి వై సత్యకుమార్ బీజేపీ నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ మదనపల్లితో తనకు విడదీయరాని అనుబంధం ఉందన్నారు. లారీ డ్రైవర్ కొడుకుగా ఇక్కడే పెరిగి ఇప్పుడు మంత్రిగా తిరిగి రావడం పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ ప్రాంతానికి ఉన్న రుణం తప్పకుండా తీర్చుకుంటామని హామీ ఇచ్చారు.
ఒక బేకరీ ఉండేది. వాళ్ళ బేకరీలో నేను, నాతో పాటు నా అకౌంట్లో ఎంతమంది తిరిగిపోయినా డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు, డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు. ఎక్కడికి పోయినా ఈ రకంగా మిత్రులు పుట్టిన దగ్గర కానీ పెరిగింది విద్యార్థి దశలో జీవిత పాఠాలు నేర్పేది మాత్రం మదనపల్లె. కేవలం జీవిత పాఠాలు నేర్పడమే కాదు, సమాజం పట్ల ఎంత బాధ్యతాయుతంగా మెలగాల్సిన అవసరం ఉంది. మన జీవితానికి ఒక లక్ష్యాన్ని మాత్రం మదనపల్లె నాకు చూపించింది. అందుకే నేను ఈ విషయంలో నరసింహారెడ్డి గారిని మెంటర్ అంటున్నాను. ఆ బెల్టే ఉన్నాడు. ఖరీదైన నాణ్యాన్ని ఏ ఆసుపత్రికైనా ఉచితంగా అందించేలాగా నిన్ననే క్యాబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. ఆ ఒక్కసారి అవగాహన ఉంటే తెలుసుకునే ప్రయత్నం చేయి, నీకు తెలివి ఉంటే తెలుసుకునే ప్రయత్నం చేయి. ఏ నాడైనా నువ్వు ఆరోగ్యశ్రీని ఇంత సమర్థవంతంగా నిర్వర్తించావో తెలుసుకునే ప్రయత్నం చేయి. ఏ నాడైనా నువ్వు 25 లక్షల దాకా ఉచితంగా ప్రజలకి నాణ్యమైన వైద్యం అందించే ప్రయత్నం చేసావో ఒక్కసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయి. ఒక్క సంగతి కూడా నీకు గుర్తు రాదు. మాటలు చెప్పడం, ఆర్భాటం ప్రకటనలు చేయడం, ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టే మాటలు చెప్పడం తప్ప ప్రజల సంక్షేమం గురించి కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ గురించి కానీ ఏనాడు ఆలోచించిన వ్యక్తి ఇవాళ ప్రతిరోజు తల కూటమి ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాడు. కొత్తగా ఈయన కొత్త కిందకాలు తయారయ్యారు. ఇక్కడ కూడా మదనపల్లిలో ఒక 10,000 రావాలి. ఇవాళ నేను
గుంటూరు.